Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Colony వాళ్ళందరూ ఆషాఢ మాసంలో గోరింటాకు సెలబ్రేషన్ అయితే చేశారు. ఎంత బాగుందంటే అందరూ కూడా చక్కగా అందరూ ఒకే వీధి వాళ్ళందరూ కలిసి ఒక చోట చేరి చక్కగా గోరింటాకు రోటిలో వేసి ఎలా రుబ్బారు, ఎలా పెట్టుకున్నారు అనేది వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి.
రాండి దగ్గరికి రాండి కొంచెం. రారా అదందరిలో దగ్గరికి.
రండి మేడం, రోకలు వచ్చింది.
అమ్మ మీరు అటు అటు ఇటు అటు కోడలు తీస్తుంది మీ కోడలు అడుగు.
నేనే తిరగాలి. నన్ను మాత్రం మంచిగా వాడుకుంటారు.
రావు ఓపోయింది రాయించి తర్వాత పెట్టుకుందురు. రారా అందరల్లా. నువ్వు బట్టి
మస్తు మెత్తగా నూరినా. ఇప్పుడు నూరింది పెట్టు.
అందరు పెట్టుకున్నాక ఫోటో తీద్దాం.
Okay done. నూరుకుంటారా ఎవరన్నా? అందరు మిక్సీలో లేసిర్రు. ఇప్పుడు నూరారు కొంచెం. చేతులు అన్నీ ఒక దగ్గరకు ఉండేటట్టు.
దగ్గర
లక్ష్మంటి దగ్గర పెట్టి రెండు చేతులు.
కొంచెం ఇట్లా పెట్టండి.
ఇక్కడ రెండు చెయ్యి ఉంది ఇక్కడ.
కొంచెం ముందుకు రండి.
రెండు చేతులు ఉన్నాయి, రెండు చేతులు.
Smile, smile.
ఇలా ఉండాలి మరి రౌండ్ బ్యాక్ సైడ్ నుంచి
ఏ రాంగనే అయ్యా.
అది వెనక్కి పెట్టు.
ఏ ఫ్యామిలీ మొత్తం చేతి ఎర్రగా ఊస్తుంది. ఉపేంద్ర ఉపేంద్ర ఇక్కడ సత్యనారాయణ, ఇక్కడ సత్యనారాయణ, మధ్యలో పిల్ల పెట్టింది. సత్యనారాయణ అక్కడ పువ్వు. అబ్బో,
అందరూ ఇప్పుడు చూడండి.
ఇక్కడ కూడా పెద్ద సత్యనారాయణ వేసింది.
పో ఇక పో.
తగ్గుతా.
అనుషకి ఎట్లా అంటే అట్లా అన్నది.
నువ్వు నా దగ్గరకు
వయ్యారంగా నడువురు.
ఎట్లా అంటే
రెండు చేతులు.
వయ్యారంగా నడువురల్లా.
బొరక నిన్ను చేతిలో పెట్టదు.
వయ్యారంగా నడువురు.
ఇట్లాంటివి కదా సపరేట్గానే పోయి.
పైకి పెట్టే. పైకి పో, పైకి.
నువ్వెందుకు గిట్ట అంటాను? గిట్ట అనుకుంటారు దానికి.
తొందర తొందర రారు, గ్యాప్ వస్తుంది, గ్యాప్ వస్తుంది, రండి. బస్ పోతే గిట్లా అంటారు.
చూసారు కదా ఫ్రెండ్స్, కాలనీ వాళ్ళందరూ ఎంత చక్కగా ఎంజాయ్ చేశారు గోరింటాకుని ఆషాఢ మాసంలో. ఇక్కడ చూస్తున్నారు మీరు, మా ఇంటి పక్కన ఒక గోరింటాకు చెట్టు ఉంది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళదే. అసలు ఆడవాళ్ళకన్నా అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ మగవాళ్ళు చూడండి ఎంత చక్కగా, మరి ఎవరి కోసం కోస్తున్నారో తెలియదు, కానీ ఒక ఇద్దరైతే నేను దాదాపు ఒక 1 అవర్ నుంచి చూశాను. మా ఇంట్లో నుంచి ఎంత కోస్తున్నారంటే వాళ్ళు 2 కవర్లు నింపేశారనమాట. ఆడవాళ్ళ కోసం ఆ మాత్రం కష్టపడాలనుకోండి. మరి వీళ్ళు ఎవరి కోసం కోస్తున్నారో తెలియదు, కానీ బాగానే ఆ మాత్రం భయంతో బాగానే కోసుకెళ్తున్నారు. ఇలా అయితే సెలబ్రేషన్ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి అయితే తొర్రూరులో అనమాట. మొన్న మీకు మ్యారేజ్ వీడియోస్ అవన్నీ చూపించాను కదా, అక్కడ ఇది. అసలు ఒక్క కాలనీ వాళ్ళు ఇంత బాగా సెలబ్రేషన్ అన్నీ చేసుకుంటారు. వినాయక చవితి కానీ బతుకమ్మ కానీ ఇలాంటివన్నీ ఫెస్టివల్స్ వీళ్ళు బాగా చేస్తారనమాట. అసలు నిజంగా హైదరాబాద్ లైఫ్కి ఆ లైఫ్కి చాలా అసలు తేడా ఉంది. వీళ్ళు నిజంగా చాలా లక్కీ అని చెప్పాలి. ఇలాంటి లైఫ్ ఉంటే నిజంగా ఎంత బాగుంటుందంటే టీవీలు ఫోన్లు అవసరం లేదనిపిస్తుంది తెలుసా. ఇంతమంది ఒకే చోట చేరి సెలబ్రేషన్ ప్రతి ఒక్కటి చేసుకుంటారు కదా. ఈ హైదరాబాద్ లైఫ్కి నిజంగా ఈ లైఫ్ చాలా బెటర్ అని చెప్పొచ్చు. నిజంగా వీళ్ళు లక్కీ అని నేను చాలా చూశాను ఇంతకుముందు కూడా చాలా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. నాకైతే వీళ్ళు ఇలా చేసుకోవడం అయితే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.